రాజు, అది కక్కలపల్లి గ్రామము, పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరము. ముఖ్యంగా ఈ దైవ సేవకుల రౌండ్ టేబుల్కి వచ్చిన ప్రతి దైవ సేవకుడికి నా వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జరగబోయేటివి ఏంటంటే, అనేక ప్రాంతాల్లో క్రైస్తవుల మీద అనేకమైన దాడులు జరుగుతున్నాయి. స్త్రీల మీద కావచ్చు, పురుషుల మీద కావచ్చు. సువార్తను అడ్డగిస్తూ కూడా సేవకుల్ని ఎంతోమందిని కూడా హతమార్చిన రోజులు కూడా ఉన్నాయి. కానీ టీడీపీ అలాగే చంద్రబాబు గారికి నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే ఏం జరగాలంటే, మన దేశంలో కులభేదాలను చెలరేగుతుంటూ ఇవే మన క్రైస్తవ నాయకులటి వారిని కూడా ఎంతోమందిని అవమానిస్తూ తిరస్కరిస్తూ సువార్తకు ఆటంకంగా జరుగుతుంది. కనుక ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వస్తే బీజేపీ ప్రభుత్వంతో కలిసి ఈ యొక్క రాజకీయంలో మాకు ఇలాంటి పరిస్థితుల్లో మాకు ఒక బాండింగ్, ఒక ధైర్యంలాగా మాకు నిలబడే వాళ్ళు కావాలనుకుంటున్నాము. ముఖ్యంగా ఎక్కడే కానీ సువార్తలు కూడా ఆగిపోతున్నాయి. ఆ సువార్తలకు కొనసాగాలి. అలా మా మీద కూడా ఎవరు కానీ తిరుగుబాటు చేయకోకుండా ఈ బీజేపీ ప్రభుత్వం కూడా, ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినట్లయితే మా మీద చాలా దాడులు జరుగుతాయి. కాబట్టి మాకు కూడా ఒక అధికారం అనేది కావాలి. ఇది మాకు ఎందుకంటే అధికారం అనేది ఎందుకంటే ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు, ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పుడు అనేకమైనవి జరుగుతాయి. కాబట్టి టీడీపీ చంద్రబాబు గారిని నేను వేడుకుంటున్నది ఏమంటే, మాకు ఒక అధికారం అనేది ఉండాలి, భరోసా ఉండాలి. మాకు ఆ భరోసా ఏదైనా మాకు కల్పించి మాకు న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాను.
మనం పెట్టుకోలేదా రౌండ్ టేబుల్ దానికి.
అటు క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సేవకులారా, మరొకసారి చేరవచ్చిన మీ అందరికీ కూడా యేసు క్రీస్తు నామమున వందనాలు చెల్లిస్తూ ఉంటూ ఉన్నాం. ప్రత్యేకముగా మరి దేవుని చిత్తమైతే వచ్చే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వస్తే మరి చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రత్యేకమైనటువంటి మనవి, మరి అనంతపురం జిల్లా పాస్టర్స్ అండ్ ఎవాంజలిస్ట్ అసోసియేషన్ మాత్రమే కాకుండా మరి పట్టణంలో ఉన్నటువంటి అందరూ సేవకుల పక్షముగా అనంతపురంలో ఒక కమ్యూనిటీ హాలు లేదు. క్రైస్తవులకు వివాహాలు చేసుకోవడానికి ఎంతెంతో డబ్బు ఖర్చు పెడుతూ ఉన్నారు. వేరే కమ్యూనిటీ హాల్లోకి వెళ్ళినప్పుడు మరి లక్షల లక్షలు ఖర్చు పెడుతూ ఉన్నారు. పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. మరికొద్దిమంది దాన్ని ఆ యొక్క కమ్యూనిటీ హాల్కు రెంటు కట్టలేనటువంటి స్థితిలో చాలామంది ఉన్నారు. కనుక అనేకమైనటువంటి సంవత్సరాల నుంచి కూడా క్రైస్తవులకు జిల్లాలో మరి ప్రత్యేకంగా మా అనంతపురం జిల్లాలో ఒక కమ్యూనిటీ హాల్ క్రైస్తవులకు ఏర్పాటు చేయాలని మేమెంతగానో మరి అనంతపురం జిల్లా మరి సేవకులు అలాగే క్రైస్తవుల పక్షముగా మరి ఎంతగానో విషయంలో మనవి చేస్తూ ఉంటూ ఉన్నాం. రైట్.
చేరొచ్చిన దైవ సేవకులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే దైవ సేవకుల రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి వీటి యొక్క సమస్యలు ఏంటి అనేది ఆ సమస్యలన్నిటినీ చంద్రబాబు నాయుడు గారికి తీసుకుని వెళ్ళాలనే ఆలోచన మంచిదే, ఈ ఆలోచన తీసుకోవడం. కాకపోతే ఇంతవరకు మాట్లాడారు, అది దాడులు జరుగుతున్నాయి అన్ని విషయాలనే గురించి మాట్లాడారు. ఆ విషయాలకి మీరేం తీసుకుపోతున్నారు, ఏ చర్య తీసుకుపోతున్నారు, దేని గురించి మాకు భరోసా ఇస్తారు, ఎలాగోనో మీరు భరోసా ఇస్తారు అనేది ఆశిస్తున్నాం. అది మీరు మాకు తెలిపితే బాగుంటుందని అనుకుంటున్నాను. Thank you.
మరి ఏర్పాటు చేసినటువంటి దైవ సేవకుల రౌండ్ టేబుల్లో మరి తెలుగుదేశము అంటేనే ఇంతకుముందు పరిపాలించారు, క్రైస్తవులకి భద్రత కలిగించారు చాలా విషయాల్లో. చంద్రబాబు నాయుడు కూడా అప్పుడు సాఫ్ట్గా కొన్ని క్రైస్తవ సంఘాల పట్ల ఒక అంటే అంతగా సీరియస్గా తీసుకోలేదు అప్పటికి. ఎందుకంటే క్రైస్తవులు ముఖ్యంగా అనంతపురం జిల్లాలో క్రైస్తవుల సంఖ్య చాలా తక్కువ. ఈ జిల్లాని అంతగా ఎవరు పట్టించుకోలేదు. మిగతా కర్నూలు అయితేనేమి, కడప అయితేనేమి క్రిస్టియానిటీ ఎక్కువ ఉంది కనుక ప్రతి గ్రామంలోన శ్రద్ధ తీసుకున్నారు. నా ఎమ్మెల్యేలు కూడా శ్రద్ధ తీసుకున్నారు ఆ రోజుల్లో, అంటే ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు ఉన్నప్పుడు. అయితే ఈనాడు కూడా అనంతపురం జిల్లాలో అసలు క్రైస్తవులు అంటేనే చాలా చీపుగా, అంటే ఎవరు పట్టించుకోవట్లేదు, ఐక్యంగా అసలు లేరు. ఈ అనంతపురం జిల్లాలో కమ్యూనిటీ హాలు అనేది ఇప్పుడు అడుగుతున్నారంటే ఇంతకుముందు మరి ప్రభుత్వాలు ఏం చేసినా మిగతా జిల్లాల్లో ప్రతి జిల్లాలోనూ కమ్యూనిటీ హాల్ ఉంది, మన అనంతపురం జిల్లాలో లేదు. అది అవసరమే. జిల్లాలోనే కాదు, ప్రతి మండలంలోనూ ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలి, ప్రతి గ్రామంలోనూ ఒక చర్చి ఉండాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలోనూ అనేకటువంటి మతస్థు సంబంధించినటువంటి గుళ్ళు కడతారు, ప్రభుత్వం సహాయం చేస్తుంది. అయితే క్రిస్టియానిటీలో ఎందుకు గ్రామంలో ఒక చర్చి కట్టకూడదు గవర్నమెంట్? ఇది తప్పనిసరిగా గ్రామంలో ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటున్నాను. చర్చి అనేది చాలా ఇంపార్టెంట్. అది గుడి అంటే ప్రతి ఒక్కరికి వచ్చి ప్రార్థన చేసుకున్నటువంటి ఒక గుడి. అది వ్యక్తిగతంగా ఎవరు కట్టుకోకూడదు, గవర్నమెంట్ కూడా కట్టాలి ప్రతి గ్రామంలోనూ. ఇంకోటి బరియల్ గ్రౌండ్. నేను బత్తలపల్లి నుంచి వచ్చాను. బత్తలపల్లి మండలం, అది ధర్మవరం నియర్ దగ్గరగా ఉంటుంది. ఇంతవరకు బరియల్ గ్రౌండ్ లేదు బత్తలపల్లిలో. అది చాలా ఈ మధ్యలో క్రిస్టియానిటీ పెరిగిపోయింది. అక్కడ గ్రౌండ్ అనేది లేదు. చాలాసార్లు మండల ఆఫీసులకు వెళ్ళాము, మరి ఎమ్మెల్యేలను కలిసాము, ఇంతవరకు దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. అసలు క్రిస్టియానిటీ అంటేనే ప్రతి ఒక్కరికి నిర్లక్ష్యం, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో. మిగతా కోస్తా ఏరియాలో అయితే బాగా జరుపుకుంటారు వాళ్ళు, పెద్ద పెద్ద అన్నట్లుగా పెద్ద పెద్ద బిల్డింగ్స్లోను పెద్ద పెద్ద చర్చెస్లోను వాళ్ళంతా పెద్ద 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 స్థితిలో ఉన్నారు. కమ్యూనిటీ హాల్ ఒకటి కాదు, రెండు కాదు, పాస్టర్లుగా అయితేనే ఏదన్నా కూడా చర్చెస్ ప్రతి గ్రామంలో చర్చెస్ ఉన్నాయి. అయితే అనంతపురం జిల్లాలో ఎవరు ఇంతవరకు కూడా ఈ గవర్నమెంట్ని అడగాలని కూడా ఎవరికి ఇష్టం ఉండదు, అది మనమే చేసుకుందామని. కనుక అనంతపురం జిల్లాలో నిర్లక్ష్యంగా ఉంది ఇవి. కనుక రాయలసీమలో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో చాలా వెనుకబడి ఉన్నాం. ప్రతి మండలంలో కమ్యూనిటీ హాల్, ఓన్లీ జిల్లాలో కాదు, ప్రతి మండలంలోనూ క్రైస్తవులకు సంబంధించినటువంటి కమ్యూనిటీ హాల్ ఉండాలి. ఇంకా భద్రత విషయంలో మనకి చట్టం ఉంది, క్రైస్తవులకి స్వేచ్ఛ ఉండాలి. క్రైస్తవులకి ఇప్పుడు అందరూ భయపెట్టేది ఏంటంటే ఈ కులము అనేది ఏది అనేది ఇదంతా కన్ఫ్యూజన్ పెట్టి క్రైస్తవుల్ని ముందుగానే భయపడేది మన దేశంలోనే ఉండి, మన రాష్ట్రంలో ఉండి, మన జిల్లాలో, మన ప్రాంతంలో, మనం పుట్టి పెరిగినటువంటి ప్రాంతంలో మనం భయపడుతున్నాం. మన కులాన్ని మార్చుకోమని కొంతమంది చెప్తున్నారు. ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ అనవసరమైన విషయాలు. ప్రభుత్వం కూడా దీనిలో తెలుగుదేశం ముఖ్యంగా శ్రద్ధ తీసుకోవాలి. ఇంతకుముందు జిల్లాలో ఎవరు తీసుకోలేదు ఈ విషయం. ఎందుకంటే భయపెట్టిస్తున్న క్రైస్తవుల్ని. ఏ కులం అనేది, కులముతో ఏం పని? స్వేచ్ఛగా యేసుప్రభు నమ్ముకునే ధైర్యము ఎందుకు లేకుండా చేస్తున్నారు? ప్రభువుని నమ్ముకోకూడదా? ప్రభువును స్తుతించకూడదా? కులం అడ్డు పెట్టుతున్నారు. కులము అనేది చట్టంలోనే పార్లమెంటులోనే చేసుకోలేనటువంటి స్థితి గవర్నమెంట్కు ఉన్నప్పుడు అనవసరమైన ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడతారనే విషయాన్ని కూడా తెలుగుదేశం ప్రభుత్వము దీన్ని ఖచ్చితంగా చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇంకా పాస్టర్లకి ఏంది ఇస్తున్నారు? 5,000 రూపాయలు ఈ ప్రభుత్వం ఇస్తుంది అంటే ఎవరికి ఇస్తున్నారో ఇంతవరకు తెలియదు. పక్కనున్న పాస్టర్ అంటే నాకు ఇవ్వలేదంటారు, కానీ ఎవరు పొందుతున్నారో ఇంతవరకు తెలియదు. అయితే తెలిసిన వాళ్ళని కొంతమంది అడిగితే వాళ్ళు ఏం చేసుకున్నారో ఎలా ఇస్తున్నారో కూడా తెలియదు. మేము అన్ని పాస్టర్లు 30 సంవత్సరాల నుంచి నేను సేవ చేస్తున్నాను, నేను కూడా అప్లై చేసినా నాకెందుకు రాలేదు. ఎందుకు రాలేదంటే ఆ సంఘ పెద్దల సంతకాలు పెట్టాలంటారు. సంఘ పెద్దల ద్వారా మేము పొందాల్సిన దుస్థితి ఏముంది? మేము స్వయాన దేవుని పని చేస్తున్నట్టు మాకే డైరెక్ట్గా ఏదో విధంగా మీరు కల్పించి ఇవ్వాలి తప్ప ఆ సంఘస్థులు ఇంకోరు దాన్ని సంతకాలు పెట్టాలా, నా స్థలాన్ని రిజిస్టర్ చేయాలా, ఏమైనా పనికిమాని విషయాలు పెట్టేసి పాస్టర్లు కష్టపడి పల్లెటూరులో సేవ చేస్తున్న పాస్టర్లు గుర్తించుకోలేక ఎవరో ఉన్న వాళ్ళకి ఏదో పేర్లు మార్చి ఏదో రకరకాలు చేసి దానికి 5,000 కొద్ది మందికి ఇస్తున్నారు. కానీ ఈ 5,000 పొందిన నిజంగా కష్టపడి పేద పాస్టరు 5,000 రూపాయలు పొందలేదు. అన్నీ ఉండి సౌకర్యాలు కలిగి ఉన్నటువంటి పాస్టర్లు మాత్రమే పొందున్నారు. ఈ విషయంలో తెలుగుదేశం గవర్నమెంట్ ఖచ్చితంగా ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ఈ విషయాలు మరి నారా చంద్రబాబు చేరుతుందని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నా.
ఈ యొక్క సమావేశానికి మరి హాజరైనటువంటి దైవ సేవకులందరికీ నాకు వందనాలు. మరి నా విన్నపం ఏమంటే, ఇప్పుడు మొన్నే చూశాను నేను, ఛత్తీస్గఢ్లో మరి అసెంబ్లీలోనే తీర్మానం చేశారంట, ఒకరన్నా కానీ కన్వర్ట్ కావాలి చర్చికి పోవాలంటే 2 నెలల ముందుగా అప్లికేషన్ పెట్టుకోవాలంట ఎంఆర్ఓ ఆఫీసులో. అలా పరిస్థితి వచ్చింది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో. అదొకటి. తర్వాత అది అక్కడ బీజేపీ ప్రభుత్వం, అక్కడ ఛత్తీస్గఢ్లో బీజేపీ ప్రభుత్వం అన్నమాట. ఆ పరిస్థితి ఎదురయ్యింది. ఇంకా యోగి నాకు తెలుసు కదా, అక్కడ అది పరిస్థితి ఎదురైంది. ఇక్కడ మన రాష్ట్రంలో నేను కోరుకునేది ఒకటే, మన రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా బీజేపీకి సపోర్ట్ ఉండకూడదు. Main point. ఏ ప్రభుత్వం ఇక్కడ వచ్చినా బీజేపీకి సపోర్టు ఉందంటే మనకు బీజేపీ ప్రభుత్వం వచ్చినట్లే లెక్క, గుర్తుంచుకోండి. కానీ ఇప్పుడుండే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కూడా మన బీజేపీ ప్రభుత్వం ఉన్నట్లే మనకు, గుర్తుంచుకోండి. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం కాదు, రాబోయే కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా, చంద్రబాబు ప్రభుత్వం వచ్చినా కూడా బీజేపీకి సపోర్టు లేకుండా ఉంటే మనకు క్షేమకరం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ముఖ్యమంత్రులు ఏం చేస్తారంటే, ఏ సమస్యలు వస్తాయని చెప్పేసి బీజేపీ అధికారంలో ఉందనుకో బీజేపీకి సపోర్ట్ చేస్తారు. బీజేపీకి సపోర్ట్ చేస్తే కనుక ఇక్కడుండే ముఖ్యమంత్రులు ఏం మాట్లాడలేరు. బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ఏం చేసినా ఏం అమలుపరిచినా కూడా ఏం మాట్లాడలేరు. కాబట్టి బీజేపీ ప్రభుత్వాన్ని ఎదిరించి ఇక్కడ ఏర్పాటయ్యే ప్రభుత్వం ఉంటేనే మనకు సేవకు అనుకూలంగా ఉంటుంది. ఇది ముఖ్యమైనది. తర్వాత వచ్చేసి ఆ విధంగా ఇక్కడ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం అన్నా కానీ వచ్చినా కూడా బీజేపీకి అనుకూలం ఏమాత్రం కూడా ఉండకూడదు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు అన్నాడు, నేను చూసిన పేపర్లో, నేను క్రైస్తవుల జోలికి వెళ్ళొద్దని అనే మాట విన్నాను ఒకసారి. నేను ఎవరో చెప్పాడు ఆయన, క్రైస్తవుల జోలికి వెళ్ళొద్దని నేను మాట విన్నా నేను. కానీ ఈ ప్రభుత్వం అంత మనం మాట కూడా ఇంతవరకు మాట్లాడలేదు. మళ్ళీ ఒకవేళ ఈ ప్రభుత్వం వచ్చిందంటే మనకు బీజేపీ ప్రభుత్వం అధికారంలో మన రాష్ట్రంలో ఉన్నట్లే. మనం చూశాను నేను చంద్రబాబు కూడా మరి బీజేపీ ప్రభుత్వంతో పొత్తు అనే మాటని చూశాను నేను యూట్యూబ్లో నేను. మరి అది ఆ విధంగా పొత్తు ఆయన పెట్టుకుంటే కన్నా మనకంత సమ్మతము కాదు. బీజేపీ అధికారం మన రాష్ట్రం మీద ఉండకూడదు. అది నా యొక్క విన్నపం. సొంత ఎజెండాతో నిలబడాలి ప్రభుత్వం అన్న కానీ. బీజేపీతో లింకు పెట్టుకుంది అనుకో మనం, ఆ ప్రభుత్వం మనకు రాజ్యం వెళ్ళట్లే ఆ ప్రభుత్వం అట్లా. ఇది నా యొక్క విన్నపం.